గారు, పేరెంట్స్ ట్రస్ట్
ఇది లోపల రెండు బాటిల్స్ మన
టీచర్ శాంతి గారు, యోగా చెప్పిన ఇంకో టీచర్ మంజులత గారు, పద్మజ గారు, అనంత, లక్ష్మి,
ఫోన్ వాడతాం. అది వీళ్ళెవరో తెచ్చుకుంటారు.
అందరూ, మా కేశవులు గారు, రవికుమార్ గారు,
నేను వస్తానండి. Thank you, thank you.
Thank you sir.
చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మీరు చక్కగా నేర్చుకున్నారు. ఏం చేస్తున్నానని కాదు, అందుకే గురజాడను గుర్తు చేసుకుంటే మనం
ఇక సీరియల్
శ్రీలక్ష్మి గారు రండి, తర్వాత తీసుకుందాం.
దేశాభిమానం నాకు కద్దని వట్టి కొట్టుకుని చెప్పుకోపోయి కూర్చి మేలు వనరించి చూపబోయి అంటారు. పని ఏం చేసాము అంటే కాంక్రీట్ ఇది జరిగింది అని చూపించడం అనేది ముఖ్యం. కొట్టి మాటలు ఎన్నైనా చెప్పేసేయచ్చు, విమర్శలు మిగతా ఉంటాయి, కానీ కాంక్రీట్గా ఇది నేర్చుకున్నాం, ఇది చేసాం, మా మహిళా సమాఖ్య చూస్తే మేమంతా గర్వపడతా ఉన్నాం. ఎందుకంటే the best team బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేస్తున్నారంతా. ఒకటి కార్యాచరణ చేసి చూపించారు. అట్లాగే మీరు నేర్చుకోవటం మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వండర్ఫుల్గా చేశారు, స్టిచ్ చేశారు. నేను ఆ ఎగ్జిబిషన్లో చేసిన అన్ని ఓర్పుగా చూస్తుంటే అసలు జడ్జెస్కి పెద్ద సమస్య, ఏది సెలెక్ట్ చేయాలి, అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. వాస్తవంగా ఇవ్వాలని మార్చేయడం తప్పితే అసలు ఒక కొద్ది కాలంలో మూడు నెలల్లో నేర్చుకున్న వాళ్ళలాగా లేదు. చాలా ఎక్సలెంట్గా చేశారు.
బాటిల్స్ తీసుకురండి, ఉన్నాయిగా ఒక బాటిల్
ఇక్కడ ఇక అంటే మన సమాజంలో చూస్తే మీ మీద చాలా బాధ్యత ఉంది.
రండి.
ఎంపవర్మెంట్, వాళ్ళు చూసే అరాచకాలు కానీ పిల్లల విషయాల్లో ప్రవర్తనలో కానీ మనం కేర్ తీసుకోవాలి. మీరు సమాజంలో నెంబర్ వన్ మార్పు తీసుకోగలిగిన వాళ్ళు, రెండోది టీచర్స్. ఎందుకంటే చిన్న వయసు నుంచే మార్పు తీసుకురావాలి, మంచి చెడ్డలు నేర్పాలి.
కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నా డాక్టర్ కింద ఫోన్.
అవే తర్వాత మన మనసులో ముద్రించబడతాయి, వ్యక్తిత్వానికి దారితీస్తాయి. మరి దీనికి కావాల్సింది, మహిళకు కావాల్సింది ఆర్థిక స్వేచ్ఛ. కాన్స్టిట్యూషన్ ఒకటి చెప్తాం, హ్యూమన్ డిగ్నిటీ. ఏ పనైనా చేయొచ్చు మనం, నేను ఏ వృత్తిలో అయినా ఉండొచ్చు, టీచర్ కావచ్చు, మనకంటే అంబానీ వాళ్ళకి మిగతా వాళ్ళు ఎక్కువ సంపాదించవచ్చు. కానీ మనం ఎప్పుడు తక్కువ అని ఫీల్ అవ్వద్దు. మనం గౌరవంగా నిజాయితీగా మన శ్రమ మీద మనం బ్రతికినంతకాలం మనం సమానమే. అదే కాన్స్టిట్యూషన్లో చెప్తాం, dignity of the individual, self esteem అంటాం, ఆత్మ గౌరవాన్ని ఉంచుకోండి. దీనికి మీ కుట్టు మిషన్, మీ విద్య మీకు తోడ్పడుతుంది. రెండోది మీ అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, ఆక్కండి. ఎప్పుడు గురువులకి ఎప్పుడు సంతోషం అంటే గురువులు మించితేనే సంతోషం. ఇన్నోవేటివ్గా చేసేయండి. ఇవాళ ఏ రకాలుగా మన కుట్టును ఉపయోగించవచ్చు. సెల్ ఫోన్స్ ఉంటే మేము జేబులో పెట్టుకుంటున్నాం, ఇప్పుడు మీరు పెట్టుకోవడానికి లేదు. ఈ మధ్య చూస్తుంటే పౌచెస్ పెట్టుకుంటున్నారు. అట్లా స్టిచ్ చేసి ఏం చేయొచ్చు, విత్ క్లాత్ బ్యాగ్స్ చేయటమే కాదు, ఇంకా ఇన్నోవేటివ్గా మనం ఏ ఏ రంగాల్లో వాడుకోవచ్చు దీన్ని. ఈ స్టిచ్చింగ్ అనేది ఆపకండి, నేర్చుకోండి విద్యను. మీ ఉపాధి కోసం అయితే ఉపయోగించుకోండి, లేకపోయినా క్రియేటివిటీ చేయండి, దీన్ని డైనమిక్గా చేసి ఓహో అనేటట్లు చేయండి. అదే ఇన్నోవేషన్. ఇప్పుడు చెప్పే వాళ్ళంతా అదే స్టార్టప్స్ అని మిగతావన్నీ చేస్తారు. కొత్త ఆలోచనలే మనకి మార్పులు తీసుకొస్తాయి. మీరందరూ ఇంకా చక్కగా నేర్చుకుని ఎక్సలెంట్ పర్ఫామ్ చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను.
Thank you sir. Ravikumar గారిని రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా.
అయ్యో, తీసుకున్నా.